నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
యువతకు మార్గదర్శకం స్వామి వివేకానంద. ఎమ్మిగనూరు వైసీపీ కార్యాలయం నందు ఘనంగా జాతీయ యువజన దినోత్సవ వేడుకలు. వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శిల్పా ఎస్టేట్లో స్థానిక వైసీపీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం పురస్కరించుకొని స్వామి వివేకానంద గారి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప, మున్సిపల్ చైర్మన్ రఘు, జిల్లా అధికార ప్రతినిధి సునీల్ కుమార్ మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవిత స్ఫూర్తి యువతకు మార్గదర్శకమని, ఆయన చారిత్రక షికాగో ప్రసంగం ద్వారా భారత ఆధ్యాత్మికతను విశ్వవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్పతనాన్ని గుర్తు చేశారు. వివేకానంద జీవితం నుండి అభ్యసించాల్సిన విలువల గురించి వివరించారు. ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాశ్య వరాన్ని బోధనత అనే నినాద యువతలో నూతన శక్తి నింపిందని పేర్కొన్నారు. సమాజ అభివృద్ధి కోసం వివేకానంద చేసిన సేవలు కొనియాడారు. ఆయన విగ్రహాన్ని ఎమ్మిగనూరు పట్టణంలో ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు.
వివేకానంద స్వామి గారి ఆశయాల మీద మేమంతా ముందర నడవాలని, ఆయన దీనికోసమే యూత్ని బలపరచాలని చెప్పి ఆయన చాలా వరకు తపన పడ్డాడు, దాన్ని తీసుకెళ్ళినారు. ఈరోజు మనం చూస్తే ప్రపంచంలో ఎవ్వరికి లేని ఒక ఫోర్స్ మన దగ్గర ఉంది, ఇండియాలో ఉంది. ఏమంటే యూత్ అనేది వచ్చి దగ్గర దగ్గర 60% వరకు మన యూతే ఉన్నారు. కాబట్టి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత వాళ్ళ భుజాల మీద ఉంది అనేది ఆయన ఎప్పుడో గుర్తించి మన యూత్కి ప్రాముఖ్యత ఇవ్వడం, మా ముందర పోవాలని చెప్పడం అనేది ఈరోజు ఆయన చెప్పిన మాటల్లో మనకు అర్థమవుతుంది. మన దేశాన్ని సృష్టించాలన్నా, దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా పెద్దవాళ్ళ ఆశీస్సులతో, యూత్ బలంతో ముందుకు పోవాలా అనే ప్రిన్సిపల్స్ ద్వారా మనం ఈరోజు స్వామి వివేకానంద వాళ్ళ జన్మదినాన్ని ఆచరిస్తున్నాం.
ఈ వివేకానంద స్వామి అంటే ఈయన మన యొక్క యువతకు స్ఫూర్తి. ఆ స్ఫూర్తి ఎందుకు వచ్చారంటే ఈయన ఆనాడు ఉన్నటువంటి కాలంలో 1863లో జనవరి 12వ తారీఖున కలకత్తాలో ఉన్నటువంటి సిమ్లా అనేటువంటి గ్రామంలో జన్మించారు. వీరు తండ్రి గారు విశ్వనాథ్ దత్ గారు, అలాగే భార్య, అలాగే వాళ్ళ అమ్మగారు భువనేశ్వరి గారి పుత్రుడు అనమాట. ఈయన పుట్టినటువంటి కాలంలో పెరిగి పెద్దగా అవుతూ ఉంటే ఆనాటి సమాజంలో ఎందుకు మన భారతీయులందరూ బానిసలుగా మూఢనమ్మకాలతో ఉన్నారనే ఉద్దేశంతో శోధించితే ఒకరోజు కన్యాకుమారిలో ఉన్నటువంటి ధ్యాన మందిరం, అంటే ఇప్పుడు దాన్ని ధ్యాన మందిరం అంటారు, సముద్రంలో ఈతూ పోయి 3 రోజులు ధ్యానం చేశారు. ఆ ధ్యానంలో ఏదో ఒక మన బుద్ధునికి ఏ విధంగా అయితే జ్ఞానోదయం అయిందో ఆ రకంగా జ్ఞానోదయం వచ్చిన తర్వాత మెయిన్ మన భారతదేశంలో ఈ రకంగా ఆకలి చావులు కానీ, పేదరికం కానీ, అలాగే బానిసత్వం ఉండడం వల్లే మనము ఇంప్రూవ్ కావడం లేదనే ఉద్దేశంతో ఎలాగైనా సరే వీటిని రూపుమాపాలనే ఉద్దేశంతో వివేకానందుడు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడ సర్వమత సమ్మేళనంలో మన దేశాన్ని చాలా చిన్న చూపుగా చూసేవాళ్ళు. ఈయన యొక్క ప్రసంగం ద్వారా భారతదేశం ఔన్నత్యాన్ని, మన దేశభక్తిని చాటారు. ఈయన గురించి రెండే విషయాలు చెప్తా. ఎందుకు ఇటువంటి సమయస్ఫూర్తి ఉందంటే, చికాగోలో ప్రసంగం పోయినప్పుడు పోయిన రోజులోనే ఒక 3 నెలలు అది వాయిదా పడింది. ఆ సమయంలో ఈయన ఒక అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు విదేశీయుల ఇంట్లో ఉన్నప్పుడు ఒక లైబ్రరీకి పోయారు. పోతే మన భారతదేశం యొక్క గ్రంథం ఉన్నటువంటి భగవద్గీత, మామూలుగా వాళ్ళ విదేశీయుల మత గ్రంథాలన్నీ పేర్చినారు, మన భగవద్గీతను వచ్చేసి కింది స్థాయిలో ఉన్నారు. ఆ విదేశీయుడు ఈయనకన్నాడు, చూసారా మీ యొక్క భారతీయులు ఎంత అట్టడుగున ప్రయత్నం ఇంకా మీలో డెవలప్ కాలేదు అని అన్నారు. అంటే దానికి మన యొక్క వివేకానందుల వారు, ఇది ఉన్నది కరెక్ట్ పొజిషన్లోనే ఉంది, ఏదైనా సరే మన సనాతన ధర్మము, మన భారతీయత యొక్క గ్రంథము భగవద్గీత చాలా గొప్పది కాబట్టి పునాదిగా ఉంది కాబట్టి మీరు ఇప్పుడు కిందది బునాది అటువంటి తీసినామనుకో మీ యొక్క గ్రంథాలు ఇవన్నీ పడిపోతాయి కాబట్టి మనకున్నటువంటి ప్రాధాన్యత అటువంటిదని చెప్పారు. అలాగే ఒకరోజు అందరూ కలిసి భోజనం చేసేటప్పుడు కూడాను వాళ్ళేమో పాశ్చాత్య పద్ధతిలో స్పూన్తో తింటూ ఉంటే మన వాళ్ళేమో మన సాంప్రదాయ ప్రకారంగా చేతులతో తింటూ ఉంటే, మీరు ఇంకా భారతీయులు మారడం లేదు, ఇంత కల్చర్ పెరిగితే కూడా ఎందుకు మీరు ఇలా ఉన్నారంటే, మీరు తిన్నటువంటి స్పూన్ అయితే ఎంతోమంది ఎంగిలితో తిన్నటువంటి స్పూన్ అయి ఉంటుంది, నా చేతితో తిన్నటువంటిది ఎప్పటికీ నేనే తిన్నా కాబట్టి మన ధర్మం కానీ మన జీవన విధానం చాలా గొప్పదని చెప్పి ఆ రోజు మన దేశం యొక్క ఔన్నత్యాన్ని చాలా చాటారు. కాబట్టి వివేకానంద మనం స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఒకటే చెప్పాడు, యువతకు బలంగా ఉండాలా, మనమంతా కలిసి ఉంటే నిలబడతాము, విడిపోతే పడిపోతాం అనేటువంటి సూక్తితో ప్రపంచం మొత్తం మన యొక్క దేశభక్తిని చాటాడు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనము ఆచరించాలని కోరుతూ ముగిస్తాను.
ఈరోజు యువతను మేల్కొల్పే దాని విషయంలో మరి మన భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తిగా అని కూడా చెప్పచ్చు.
స్వామి వివేకానంద గారు చేసినటువంటి సేవల విషయమై, ఆశయాల విషయమై, ఆయన జీవన విధానం విషయమై మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వారు నాగేశప్ప గారు తెలియజేశారు.
Thank you.
అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా తెలియజేయడమైనది. స్వామి వివేకానంద గారు యువతకు తెలియజేసిన విషయం, life is strength, strength is life. ఆయన చెప్పినటువంటి మేల్కొలుపు మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లోకెల్లా యువతను మేల్కొల్పినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఉన్నారా అంటున్నంటే స్వామి వివేకానంద గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే స్వామి వివేకానంద గారు ఈరోజు మన భారతదేశంలో చూస్తే కొంతమంది హిందువులు మాత్రమే ఓన్ చేసుకునేటటువంటి, సొంతంగా చేసుకునేటటువంటి రోజులు కనిపిస్తూ ఉన్నాయి. ఏ సాంఘిక సంస్కర్తలైతే కూడా ఏ ఒక్క కులానికో మతానికి సంబంధించి వాళ్ళు పనిచేయలే. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే మాలమాదిలకు సంబంధించి అని, జ్యోతిరావు పూలే గారు అయితే బీసీలకు సంబంధించి అని, మరి అదేవిధంగా స్వామి వివేకానంద గారు అయితే హిందువులకు సంబంధించి అని చెప్పి ఇట్లా ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనుకుంటున్నారు. కానీ ఈ సాంఘిక సంస్కర్తలు మాత్రము మానవ జాతి మేల్కొల్పు కొరకు, మానవ జాతి మొత్తాన్ని ఉన్నతి కొరకు, అభ్యున్నతి కొరకు కోరుకున్నటువంటి వ్యక్తులు వీరందరూ. కాబట్టి